దేశంలో మహిళలకు రక్షణ కల్పించడంలో ప్రభుత్వాలు విఫలం చెందాయని POW జిల్లా అధ్యక్షురాలు కోడిపుంజుల జ్యోతి ఆరోపించారు. ఎయిటింగ్లైన్ కాలనీలోని ఐఎఫ్టియు కార్యాలయంలో POW Kamanpur మండల 7వ మహాసభలు జిల్లా ఉపాధ్యక్షురాలు డి బుచ్చమ్మ అధ్యక్షతన 100 మంది మహిళలతో నిర్వహించారు. ఈ మహిళా సభలో ప్రగతిశీల మహిళా సంఘం POW Peddapalli జిల్లా అధ్యక్షురాలు కోడిపుంజుల జ్యోతి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ మహిళల పట్ల విచక్షణ రహితంగా దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నా ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సిగ్గుచేటన్నారు. మహిళల పట్ల పని స్థలాల్లో వివక్షత కొనసాగుతుందని, పనిచేసే చోట్ల లైంగిక వేధింపులు ఎక్కువయ్యాయని అన్నారు. She team ఏర్పాటు చేసి మహిళలకు తోడ్పాటును అందించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ నెల 28న ఆదివారం రోజున ప్రగతిశీల మహిళా సంఘం POW Peddapalli జిల్లా 7వ మహాసభ గోదావరిఖని పట్టణంలో జరుగుతుందని, ఈ మహాసభలో మహిళలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై చర్చించనున్నట్లు తెలియజేశారు. ఈ 7వ మహాసభకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
28వ తారీఖున జిల్లా మహాసభ ఉంటుంది. దానికి ముందుగా ఈ మండల మహాసభ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా జిల్లా మహాసభకు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రపంచంలో సగభాగమని, సమాజంలో సగభాగమని చెప్తున్నటువంటి మహిళలు దోపిడీ, అణిచివేతకు గురవుతున్నారు. పితృస్వామ్యక భావజాలానికి గురవుతున్నారు. అదే కాకుండా గృహహింస, వరకట్న హత్యలు, అత్యాచారాలకు గురవుతున్నారు. ముఖ్యంగా దేశంలో మహిళ బాలికల పైన రేపులు, చంపివేయడాలు ఎక్కువ అవుతున్నాయి. ఈ మధ్య కాలంలో సుల్తానాబాద్లోని శాస్త్ర అనే బాలిక 6 ఏళ్ల పసిపాపను ఎత్తుకెళ్లి చంపినటువంటి ఘటన రాష్ట్రాన్ని కుదిపివేసినటువంటిది. ఇది మనం చూసాము. మరి ఆ ఒక్క బాలికే కాకుండా రాష్ట్రంలో చాలా మంది మైనర్ బాలికల్ని రేప్ చేసి చంపివేస్తున్నారు. ప్రభుత్వం నిమ్మకు నీరు ఎత్తనట్టుగా వ్యవహరిస్తుంది. ఏ మాత్రం స్పందించట్లేదు, కఠినమైనటువంటి చర్యలు చేపట్టట్లేదు. వెంటనే ఇలాంటి అత్యాచారాలను, హత్యలను ఆపాలని మేము ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అత్యాచారాలకు అంతు లేకుండా పోతుంది. మైనర్ బాలికలే కాకుండా మహిళలపైన, విద్యార్థులపైన వేధింపులు, లైంగిక వేధింపులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. వీటిని కూడా ప్రభుత్వం అరికట్టాలని డిమాండ్ చేస్తున్నాం. మహిళా కమిషన్ కూడా పటిష్టంగా అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU రాష్ట్ర అధ్యక్షులు I Krishna, రాష్ట్ర ఉపాధ్యక్షులు అశోక్, ప్రధాన కార్యదర్శి కుందారపు శారద, కాలనీ పట్టణ కమిటీ అధ్యక్షురాలు బండ పద్మ, ఉపాధ్యక్షురాలు నిర్మల, ప్రధాన కార్యదర్శి కుందారపు శారద, సమ్మక్క తదితరులు పాల్గొన్నారు.